చేశారు? ఐదు వేల ఐదు వందలు కట్టిన వాళ్ళకి డబ్బులు వెనక్కి ఇచ్చారా? ఆ డబ్బులు ఎక్కడున్నాయి? అవినీతి పరంగా ఏ హండ్రెడ్ పర్సెంట్ లేదు. ఏ ఏ కోర్టు వచ్చినా ఏ వ్యక్తి వచ్చినా ప్లాట్ఫామ్ ఓపెన్ ప్లాట్ఫామ్లో చెప్పడానికి నేను సిద్ధం. రెండోది, ఇక టెక్నికల్ పాయింట్కి వస్తే ఎలక్షన్ వచ్చింది, పండగ చేస్తున్నాం చేస్తున్నాం. ఎలక్షన్లో ప్రాథమికంగా నోటిఫికేషను, ఇక్కడ తప్పులు ఎక్కడి నుంచి మొదలుపెట్టి చూసాము అంటే మీ మీ ఎన్నికకి నీళ్లు, మీ మీ ఆశలకి మీద నీళ్లు పోయటం కాదు, మీ ఆవేశానికి అడ్డు వేయటం కాదు. తప్పుల్ని ఎత్తి చూపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ తప్పులు ఏంటి అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ మొదలు ఈ రోజు వరకు జరిగిన తప్పుల తడక వ్యవహారాన్ని నేను ప్రశ్నిస్తూనే ఉంటా. నేను సక్సెస్ అవ్వచ్చు, కాకపోవచ్చు, మీరు గెలవచ్చు, మీరు గెలిచినా కూడా సబ్జెక్టు పరంగా ప్రొఫెషన్ పరంగా మీకే సలహాలు కావాలన్నా నేను సిద్ధంగా ఉన్నా. వద్దు అనుకున్నా కూడా నా నా పోరాటం సాగుతూనే ఉంటుంది. ఆ పోరాటానికి అడ్డమేం లేదు. ఇవాళ నాకు తాత్కాలిక శత్రువులు, తాత్కాలికమైన మిత్రులు అనేటువంటి కాన్సెప్ట్ లేదు. మీరందరూ ఇన్ని మాట్లాడేటప్పుడు నేను మొదటి నుంచి నోటిఫికేషన్ నోటిఫికేషన్ దగ్గర నుంచి వద్దాం మనం. నోటిఫికేషన్ ఏ ఎలక్షన్కైనా ప్రాథమికంగా ఏ ఎన్నికకైనా ఆధారం ఏంటి? Voter list. ఆ ఫార్మసీ కౌన్సిల్ ఓటర్ల లిస్టు ఎలా తయారవుద్ది? కొంతమందికి నేను ఫస్ట్ రిజిస్టర్ అని మాట్లాడుతుంటే కూడా అర్థం కాల, అభ్యర్థులకు కానీ లేకపోతే కొంతమంది సీనియర్ అకాడమిషియన్స్కి కూడా అర్థం కాల. ఫస్ట్ రిజిస్టర్ అనేది అనేది ఓటర్ లిస్టు. ఫస్ట్ రిజిస్టర్ అంటే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్లో జరుగుతున్న తీరు, రిజిస్ట్రేషన్ తీరు దేశంలో ఇంకెక్కడా లేదు, దేశంలో ఇంకెక్కడా లేదు. పూర్తిగా నోట్ చేసుకోండి point. Section thirty two to thirty six of the pharmacy act, me pharmacy certificate registration ఒక సంవత్సరం కాలం మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది, ఒక సంవత్సరం, అది కూడా డిసెంబర్ ముప్పై ఒకటికి. మీరు ఇక్కడ తీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్లు జీవితకాలం చేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి కొంతకాలం జీవితకాలం లైఫ్ మెంబర్ రెన్యువల్స్ చేశారు, అంటే మళ్ళా ఫార్మసీ కౌన్సిల్కి వెళ్లకుండా. సరే, తర్వాత తొంభై ఆరు సమయం నుంచి ఈ విషయం ఇక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారికి ఒక్కళ్ళకే అర్థమవుతుంది. అక్కడ రెండు రెండు వేల సంవత్సరం ముందు ఈ జీవితకాలం తప్పు అని అప్పటి నుంచి వాళ్ళు ఏం చేశారు, ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ చేశారు. మీ సర్టిఫికెట్ల కింద ఒకటి ఉంటుంది, ఏంటంటే it should be renewed every five years. ప్రాథమికంగా ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్ తొలి తప్పు అక్కడే చేసింది. దేశం మొత్తం జరుగుతున్న రిజిస్ట్రేషన్స్ రెన్యువల్స్ ఒక సంవత్సరం కాలానికి మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది. చట్టం అది, నేను మార్చేది కాదు, మీరు మార్చేది కాదు. ఆ సంవత్సరం కాలానికి వ్యాలిడిటీ ఉన్నప్పుడు ఫస్ట్ రిజిస్టర్ అంటే ఏంటంటే మీరు అందరూ అవగాహన కల్పించుకోవాల్సిన సభ్యులందరూ, పోటీ చేసే వాళ్ళందరూ, ఫార్మసీ కౌన్సిల్లో ఫార్మసీ కౌన్సిల్లో బాబు శివప్రసాద్ రెడ్డి, నువ్వేమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడొచ్చు. నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడు.
ఇప్పుడు మా సార్ గ్రూప్ లో పెట్టడం కాదు సార్, గ్రూప్ లో ఏమని పెట్టారు?
You can get out, you can get out, you can get out, you can get out, you can get out.
ఫార్మసిస్టులు ప్రాబ్లమ్స్ తెలుసుకోవడానికి పెట్టారు. మీరు ఇప్పుడు మీ గురించి చెప్పుకుంటా వస్తున్నారు ఇదంతా.
నువ్వెవరు? నీకేం సమస్య ఉందో చెప్పు, నీకేం సమస్య ఉందో చెప్పు.
ఆ ఆ రెన్యువల్స్ దగ్గర సమస్యలు ఉన్నాయి సార్ మాకు.
మొన్న కూడా ఇదే మాట్లా ఇది మొన్న కూడా ఇదే చేసావు. రచ్చ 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 చేయడానికి అక్కర్లేదు నువ్వు ఇక్కడ. నువ్వు రచ్చ చేయడానికి ఏం చేసినావు?
రచ్చ చే రచ్చ చేయడానికి కాదు. ఇప్పుడు మీ సంగతి మీరంతా చెప్తున్నారా అంతా?
రచ్చ చేయడానికి నీ సంగతి కాకపోతే ఎవరి సంగతి చెప్పాలి?
అవును.
ఫార్మసీ కౌన్సిల్లో ఫస్ట్ రిజిస్టర్ గురించి తెలుసా నీకు?
ఆ తెలుసు.
ఆ ఓటర్ లిస్ట్ తెలుసా నీకు?
ఫస్ట్ రిజిస్ట్రేషన్ బుక్ లేదు పోయిందని కూడా తెలుసా మీకు?
ఏం తెలుసు? ఏం తెలుసు నీకు?
తెలుసా? మీకేం తెలుసు మరి? పోయిందని తెలుసా మీకు?
ఏ నీకు యాడికి పోయింది, యాడికి పోయింది, ఎక్కడికి పోయింది, ఏం మాట్లాడదామని?
ఉందా? అఫీషియల్ గా ఉందా? అది ఎవరి దగ్గర ఉంది? ఎవరు తీసుకెళ్లారు చెప్పమంటారా నేను?
ఇదిగో రచ్చ
ఆహా, కాదు, ఎవరు ఎవరు తీసుకెళ్లారు చెప్పమంటారా నేను? ఆ బుక్ ఎవరు దొంగతనం చేశారు చెప్పనా నేను?
రా, చెప్పు చెప్పు చెప్పు, ప్రూవ్ చేయి, చెప్పు, ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి, చెప్పండి.
చెప్పండి. అది అది అవన్నీ చెప్పుకుంటే అనవసరంగా బయటకు వస్తారు మీరంతా, గుర్తుపెట్టుకోండి.
ఓపెన్ ఉంది ఇక్కడ, వచ్చింది అందుకే. చెప్పు బాబు, చెప్పు నాయన. ఫస్ట్ ఫస్ట్ ఇదిగో రా రా బయటికి రావాలనే కోరుకుంది.
యా- మీ- మీరంతా బయటకు వస్తారు.
వాళ్ళు వచ్చి మేమే కూర్చున్నాం ఇక్కడ, మేమే కూర్చున్నాం ఇక్కడ.
ఆ అదే ఆ- ఆ ఇప్పుడు అన్నారే మీరేది ఫార్మసిస్ట్, మీరు ఫార్మసిస్టుల్ని ఏదో చేస్తా ఉన్నారు, మీరు ఎందుకు కేసు చేశారు?
ఇదిగో వచ్చి నువ్వు ఏం కావాలంటే
ఎలక్షన్స్ ఆపడానికి మీరు ఎందుకు కేసు చేశారు? ఇప్పుడు నా క్వశ్చన్ చెప్పండి మీరు.
ఎవరో ఫస్ట్ రిజిస్టర్ ఎందుకు లేదు?
మీరే ఫస్ట్ రిజిస్టర్ ఎందుకు లేదా?
ఫస్ట్ రిజిస్టర్ అంటే ఏంటో
దొంగతనం చేశారు కాబట్టి లేదు. ఎవరు దొంగతనం చేశారు?
కాదురా బాబు, అది మొత్తం ఒక ఇరవై ఆరు పుస్తకాలు.
ఆహా, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి కొంతమందికి తెలియదు కదా పాపం.
గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు ఎందుకు సార్? శివప్రసాద్ గారు, గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు ఎందుకు తడుకుంటారండి మీరు?
ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? సబ్జెక్ట్ తెలుసుకోకుండా సబ్జెక్ట్ తెలుసుకోకుండా ఏం పాడు చేస్తామని.
ఎవరు తమ్ముకున్నారు? ఆయన తరుముకున్నాడు. ఎవరు తీసుకున్నారు ఆయనకి తెలుసు, అందుకని ఆయన తరుముకున్నారు.
సబ్జెక్ట్ ఫస్ట్ ఫస్ట్ రిజిస్టర్
మీకు తెలియట్లేదు అది.
అవును,
ఏం ఏం
హలో
ఆయన చెప్తే తప్పేముంది?
తెలియట్లేదు నీకు? ఫస్ట్
అది
మాకు
రిజిస్టర్ అంటే
అది సారు.
తెలుసు
కాదు, ఇప్పుడు
ఏంటో చెప్పు,
ఏదో తెలియని విషయాలు
ఫస్ట్ రిజిస్టర్ అంటే
ఆ ఇప్పుడు ఆయన ఏందో
చెప్తే మేము వింటున్నాం.
మాకు తెలీదు చెప్తున్నాడు, చెప్తే తప్పేమైంది?
ఆయన వచ్చి ఇప్పుడు ఏదో చెప్తున్నాడు, ఫార్మసిస్టులు ప్రాబ్లం తెలుసుకుంటారని చెప్పి ఇదంతా ఏదో చెప్తున్నాడు.
ఏంటో చెప్పు. ఏం తగాదా పెట్టుకుందామని వచ్చావు
ఇంకో మ్యాటర్
అయ్యా శివ
ఏం తగాదా
ఏంటంటే అసలు ఈ ఎలక్షన్ జరగకపోవడానికి
శివప్రసాద్ గారు,
పెట్టుకుందామని వచ్చావు?
కారణం ఆయనే అని మీకు తెలియట్లా.
శివప్రసాద్ గారు,
ఆయన ఇప్పుడు
ఏం ఏం తెలుసు?
శివప్రసాద్
కారణం ఏంటి?
కేసు ఎట్టున్నాడు, కోర్టులో
గారు,
అరే అయ్యా,
కారణం ఏంటో చెప్పు,
నడుస్తుంది.
మీరు
ఆయన ఆయన
కారణం
వినండి,
కారణం అంటున్నావు.
అది అది వినండి ఫస్ట్ మీరు.
వినండి సార్, ఫస్ట్ వినండి.
డెబ్బై సంవత్సరాలు
మీరందరూ
కారణం ఏంటో చెప్పు.
ఇది నాలుగో ఎలక్షన్
నీ
తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే
అంటాడు. మరి డెబ్బై సంవత్సరాల నుంచి ఆయన ఉన్నాడా?
మేనిఫెస్టోలో ఫలానాయన కారణము, ఫలానాయన ఇది అని చెప్పు.
ఆ, ఇది
డెబ్బై సంవత్సరాలు ఇది నాలుగో ఎలక్షన్.
తప్పేం లేదు, తప్పేం లేదు, తప్పేం
నాలుగో
మరి నాలుగు ఎలక్షన్
లేదు.
ఎలక్షన్స్ ఇప్పుడు జరుగుతున్నాయి కదా, మరి జరగకుండా ఎందుకు కేసు వేసాడు ఆయన? ఇప్పుడు జరగకూడదని
నోటిఫికేషన్
అయ్యా
సరే
నోటిఫికేషన్ లో ఉన్న
శివప్రసాద్
ట్రాన్స్పరెంట్ గా
తప్పు నీకు
గారు,
జరుగుతున్నాయి ఎలక్షన్స్.
తెలుసా?
అయ్యా శివప్రసాద్
ఎవరు
నోటిఫికేషన్ లో ఉన్న
గారు,
ఎలక్షన్స్
తప్పు నీకు
ఆయన కేసు
మీరు
తెలుసా?
ట్రాన్స్పరెంట్ గా జరుగుతున్నాయా?
వేసాడని మీకు తెలియ బాసు మీకు మీరందరూ పెద్దోళ్ళు, మీకు తెలుసో తెలియదో వినండి ఫస్ట్.
సవరణలు చేసిన విషయం నీకు తెలుసా? అనఫిషియల్ గా జరుగుతున్న విషయం అనఫిషియల్
ఎందుకు ఎందుకో చెప్తా. ఆయన ఇప్పుడు కేసు వేసాడు. ఎందుకు వేసాడు? ఎలక్షన్స్ జరగకూడదని కేసు వేసాడు. అసలు ఇరవై ఏడో తారీఖు దాకా జరుగుతాయో లేదో చూద్దామన్న చెప్పిన వ్యక్తి నాతో ఆయన.
జరగకూడదని కారణాలు ఏంటి? దాంట్లో ఏమున్నాయి? దాంట్లో దాంట్లో విషయాలు దాంట్లో విషయాలు నేను చెప్పిన దాకా ఆగుతావా?
ఆ మీ మీ మీకు మీరు మీ అదే సార్, తొగ మీరు కొంతమందికి ఏంటంటే తెలీదు.
నీకేమన్నా తెలుసా? నేను చెప్పేదాకా నిన్నెవరు నిన్నెవరు ఆపరు.
ఆయన మీరు ఇప్పుడు ఏదో ఎలక్షన్స్ జరుగుతున్నాయని ఏది మన ఇంతకు ముందే చెప్పాడు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎలక్షన్లో తప్పులు ఉన్నాయి.
ఆయన ఏం చెప్పాడు? కేసు వేసి అసలు జరుగుతాయో లేదో చూద్దామని చెప్పాడు.
ఆ మాట నేను నీకేం చెప్పలా. సీక్రెట్ ఏం లేదు, సీక్రెట్ ఏం లేదు.
కాకపోతే మీరందరూ ఏంటంటే తెలీదు.
ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు ఆ తప్పులు ఏమున్నాయి.
అది ఏమని ఏమని
ఎలక్షన్ ఆగటానికి అనే విషయం కూడా నేను ఎవరి దగ్గర దాచిపెట్టలా. నువ్వేదో దాన్ని సీక్రెట్ గా చెప్పాల్సిన అవసరం ఏం లేదు, అందరికీ తెలుసు.
అయ్యా శివప్రసాద్ గారు, ఇంతకు మీ ప్రాబ్లం
ఎలక్షన్
అదే సార్, అసోసియేషన్స్ అని పేర్లు
ఏంటంటే ఇప్పుడు వినేవాళ్ళు,
అందరికీ తెలుసు,
చెప్పి ఒక్కొక్కరి దగ్గర ఇరవై వేలు తీసుకున్నది కూడా తెలుసు.
కాదు శివప్రసాద్ గారు, ఇప్పుడు ఒకటి
అవసరం కూడా లేదు,
అర్థమైందా? అదే
వినేవాళ్ళు
ఇప్పుడు ప్రాబ్లం
అసోసియేషన్స్ అని చెప్పేసి
అవసరం
వినేవాళ్ళు ఉండకపోతే
ఏంటి?
కూడా
ఏంటండి
ఒక్కొక్క ఫార్మసిస్ట్
లేదు,
ప్రాబ్లము?
దగ్గర ఇరవై వేలు తీసుకున్న సంగతి కూడా తెలుసు. ఓకేనా?
అవసరం కూడా లేదు, అంత అవసరం కూడా లేదు.
ఆ ఎవరు తీసుకుని నేను చెప్పినా?
ఇక్కడ మాట్లాడాలనుకుంటే మాట్లాడు, నీతో వాదన అక్కర్లేదు.
నేను చెప్పి నా ప్రూఫ్ చెప్పిస్తా నేను ఇప్పుడు డైరెక్ట్ గా ప్రూఫ్ తెప్పిస్తా నేను మీతో. నేను డైరెక్ట్ గా ప్రూఫ్ తెప్పిస్తా మీకు.
నీకు అవకాశం ఇస్తున్నావు, పది నిమిషాలు మాట్లాడు. నువ్వు మాట్లాడాక మేము మాట్లాడతాం.
శివప్రసాద్ గారు, మీరు వినాలంటే వినండి అండి.
ఆ చెప్పండి.
మీరు ఏదైనా ఉంటే పర్సనల్ గా సార్ ఆఫీస్కి వెళ్ళి మాట్లాడండి.
ఏమి? ఆ, ఇప్పుడు డై- ఇప్పుడు మీటింగ్ పెట్టింది మీరేనండి
మేము మాకు డౌట్స్ ఉన్నాయి కాబట్టి మేము మీటింగ్కి వచ్చామండి.
ఇప్పుడు మా-
ఏమండి
గ్రూపుల్లో.
ఒకటి ఒకటి
ఏమండి
గ్రూపుల్లో
శివప్రసాద్ గారు, మాకు
ఏమండి
మీటింగ్ పెట్టాడు. మీ- అది ఫార్మసిస్ట్ ప్రాబ్లమ్స్ తెలుసుకోవడానికి అన్నారు.
మాకు ప్రాబ్లమ్స్, మాకు డౌట్స్ ఉన్నాయి ఎలక్షన్స్ మీద.
ఈయన ఈయనంతా సోది
ఆయనకి
మేము క్లారిఫికేషన్ తీసుకుంటున్నాము.
చెప్పుకుంటాడు ఏంది? ఈయనంతా ఈయన సంగతి మాకు తెలీదా? ఈయన చరిత్ర మాకు తెలీదా?
మీకు ఏదైనా పర్సనల్ ఇష్యూస్ ఉంటే మీరు పర్సనల్ గా చూసుకోండి.
ఎవరు ఏ కాలేజీ దగ్గర ఎంత తీసుకున్నారో నేను చెప్పనా?
మీరు మీరు పర్సనల్ గా ఆయన ఆఫీస్కి వెళ్ళి అడగండి సార్, ఇది correct
Hello
yeah, అసలు
కాదు.
అక్కర్లేదు
మీ కాదు
hello Sivaprasad,
అక్కర్లేదు. ఇప్పుడు ఆయన సమయం తీసుకొని మాట్లాడమనండి, వాటికి నేను ఆన్సర్ చెప్తా.
sir, first of all ఇప్పుడు ఈ ఎలక్షన్ జరగకపోవడానికి కారణం ఆయన, ఇప్పుడు దాకా ఆపుతుంది ఆయన.
hello Sivaprasad sir, ఒక నిమిషం
మీరందరూ కూడా అతనికి సపోర్ట్ చేస్తారు ఎందుకని?
నేను సమాధానం
సార్.
మేము ఎవరు చేయట్లేదు సార్.
చెప్పడానికి సిద్ధంగా ఉన్నా.
Hello
మీరు
ఆహా కాదు సార్, ఇప్పుడు
Sivaprasad,
రిజిస్ట్రేషన్ రెన్యువల్
ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా,
సరే,
చేస్తే
ఎలక్షన్స్ జరుగుతున్నాయి.
మాట్లాడుతున్నారు కదా, రిటర్నింగ్ ఆఫీసర్
ఆయన ఏమో ఎలక్షన్స్ ఆపడానికి వేసాడు కోర్టులో. ఏ ఆ- అందుకు ఈ ఎలక్షన్స్ ఫామ్ అయితేనే
hello
హండ్రెడ్ పర్సెంట్
కదా ఇప్పుడు మనకి మనందరి
hello
విషయం అందరికీ
భవిష్యత్తు
Sivaprasad,
తెలుసు.
బాగుండేవి. మరి ఆయన ఆపుతున్నప్పుడు ఆయన క్వశ్చన్ చేయాలి కదా మనం.
hello Sivaprasad, hello Sivaprasad,
మరి డెబ్బై సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల నుంచి ఆయనే
ఆ చెప్పండి
hello Sivaprasad
ఆపుతున్నాడా అండి? డెబ్బై సంవత్సరాల నుంచి ఆయనే ఆపాడా?
చెప్పండి.
సార్, ఒక నిమిషం, ఒక నిమిషం
ఆయన పద్నాలుగు సంవత్సరాల నుంచి ఆయనే ఆపుతున్నాడు.
మరి డెబ్బై ఏళ్ళ
అంతకుముందు
ఆయన ఎందుకు
నుంచి ఎందుకు
ఏమైంది?
ఆపుతున్నాడో కూడా
జరగలేదు సార్?
బాబు, ఒక్క
చెప్తా, రీజన్ ఉంది దానికి.
అంతకుముందు ఎందుకు జరగలేదు?
ఒక్క
డెబ్బై ఏళ్ళ నుంచి ఎందుకు
ఎందుకు
నిమిషం బాబు,
జరగట్లేదు?
ఆయన మెంబర్ ఆయన మెంబర్షిప్ క్యాన్సిల్ చేశారు.
ఒక్క నిమిషం. మీరు మీరు మీరు
ఆయన నాకు అదే క- నా- నాకు అదే అదే పోస్ట్ కావాలి, నాకు అది ఇస్తేనే నేను ఎలక్షన్స్ జరిపిస్తానని చెప్పి కూర్చున్నాడు ఆయన.
హలో, ఒక్క నిమిషం శివప్రసాద్, శివప్రసాద్, మీరు మీ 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 వయసు ఎంత అండి?
ఆ చెప్పండి. నా వయసు చాలా చిన్నదండి మీ అందరికంటే.
అది చెప్పండి.
స- నా నా వయసు ముప్పై సంవత్సరాలండి.
లేదు లేదు, అంటే నేను అరవై రెండు, నాకు అరవై నాలుగు సంవత్సరాల వయసు. నీ అంత కనుక్కుందామని మాట్లాడుతున్నా. అంటే నేను మాట్లాడేటప్పుడు ముప్పై సంవత్సరాలు.
ఓకే, నా సంవ- నాది ముప్పై సంవత్సరాలు సార్. ఉమ్,
మేము అన్నపరెడ్డి గారితో పదహైదు పద దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కాదు, మా సీనియర్ అంటే మేము చదువుకున్న రోజుల నుంచి కూడా ఆయన ఉన్నాడు.
ఓకే.
తర్వాత నేను ఆయన పెద్ద ఆయన ఉన్నప్పటి నుంచి అసోసియేషన్ ఉన్నాను.
ఉమ్,
తర్వాత మేము ఈ అన్నపరెడ్డి గారితో కలిసి మేము ప్రయాణం చేశాము ఈ అసోసియేషన్ దీంట్లో కౌన్సిల్లో.
ఉమ్, ఉమ్,
అప్పుడు జరిగిన మొదట్లో జరిగిన విషయాలు అయితే మీకు తెలియవు.
ఉమ్,
ఇప్పుడు దాని పోరాటం అనే ఇన్ సెన్స్ అంటే
ఉమ్,
మనము గెలిచిన, ఇప్పుడు ఒక గెలిచారు మీరు, ఇప్పుడు ఇప్పుడు గెలుస్తున్నారు, రేపు గెలిచిన తర్వాత అక్కడ అక్కడుండే వ్యవహారాలన్నీ అక్కడ ఉన్న వాళ్ళు ఎప్పుడైతే రిజిస్టర్ ఉన్నాడో, ఇప్పుడున్నాడు కదా విలియం క్యారీ లాగా, అప్పుడు కూడా ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు చేసిన పనుల వల్ల ఆయన దానికి స్ట్రీమ్ లైన్ చేయాలా అనేది ఉద్దేశంతో వచ్చింది. చేసేటప్పట్లో వాళ్ళ యొక్క బండారాలను బయటపడుతున్నాయని చెప్పేసి వాళ్ళు దాచి వాళ్ళ వ్యవహారాలని ఈయన పైన కేసు, మా పైన కేసులు వేసి రకరకాలు చేశారు. అది మీకు తెలియదు, అందువల్ల మీకు వయసు తగ్గింది.
అది ఎవరు చేశారు సార్?
మీకు
ఎవరు చేశారు ఆ కేసులు పెట్టి వీళ్ళ మీద?
అయ్యా రారాజు వంశపారంపర్యంగా ఉన్న పోయి రారాజుని అడగండి.
అక్కడున్న అక్కడుండే కౌన్సిల్లో ఉన్న ఒక నిమిషం వినండి వినండి వినండి.
రారాజు ఒక ఆయన ఉన్నాడు కదా అక్కడ, రారాజుని అడగండి పోయి.
హలో హలో, ఒక ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం.
ఉమ్. ఎవరిని? రామరాజున? అసలు ఆయన ఆ- ఆయ- ఆయన ఎందుకు వచ్చాడు మధ్యలో మీ అందరికి?
మీకు తెలియని విషయాలు అదే కదా.
ఆ అంటే ఆయ- ఆ- ఇప్పుడు నా- నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తా వినండి.
ఈ ఇన్ఫర్మేషన్, హలో Hello hello hello
మీరేమో బయట కూర్చొని రెన్యూ Sir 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 మీరు
కాదు, మీకు మీకు తెలిసిన
నేను
పెద్దరికంగా మీ మాట విన్నా, మిగతా వాళ్ళు మాట్లాడుతున్నారు చూసారు, పెద్దరికంగా మీ మాట విన్నాను, మిగతా వాళ్ళు మాట్లాడుతున్నారు చూసారు, అప్పుడు నాకు వస్తుంది అనమాట.
ఇన్ఫర్మేషన్ ఉంది కానీ మేము లేము.
ఆయన ఆయన పేరు ఎత్తారు, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, నేను చెప్తాను దానికి.
చెప్పండి.
వీళ్ళ వీళ్ళ రిజిస్ట్రేషన్ చేపించి మిగతా స్టూడెంట్స్ దగ్గర పదివేలు ఇరవై వేలు డబ్బులు తీసుకుంటే వీళ్ళు వెళ్ళి ఆ చేయమ రెన్యువల్ చేయమని అంటే ఆయనకి చెప్తే వీళ్ళ కింద పని వాళ్ళు ఆయన వాళ్ళు చేయటానికి వాళ్ళు ఎవరైతే లిటరల్ గా స్టూడెంట్ వెళ్ళి డైరెక్ట్ గా ఆయన అడిగితే ఆయన చేసి పెడతాడు.
నేను
అసలు వీళ్ళు ఎవరండి మధ్యలో పోయి రెన్యువల్ చేసి పదివేలు డబ్బులు తీసుకొని ఆ మీరు చెయ్యండి అంటే వాళ్ళ కింద పనోళ్ళు ఏంటి వీళ్ళు, వీళ్ళ కింద పనోళ్ళు లాగున్నారా
ఒక్క నిమిషం. ఇప్పుడు సరే
ఆర్థిక పరమైన
వాళ్ళు?
ఆ,
సరే ఇప్పుడు అయిపోయిందా?
ఆరోపణలు ఏమైనా
శివప్రసాద్ గారు, ఇప్పుడు మీకెందుకు అంత
రెండు
ఉన్నాయా?
అజీర్ణం లాగా కడుపు ఉబ్బరం
ఒక్క నిమిషం అండి,
ఆ
వస్తుంది? ఆయన చెప్పింది
మాట్లాడితే పద్ధతిగా
ఇప్పుడు
ఒక్క నిమిషం.
విననివ్వండి
డబ్బులు
రెన్యువల్ విషయం ఇది
ఫస్ట్.
తీసుకున్నారు కదండి స్టూడెంట్స్
అసలు
విన్న తర్వాత మీరు కూడా
దగ్గర,
డిస్కషన్
మాట్లాడండి.
ఫార్మసిస్ట్ బాధ మాది, మా
ఎక్కడ ఎక్కడ
వద్దని ఎవరన్నారు?
ఫార్మసిస్ట్ మేము నేను ఫార్మసిస్ట్
ముందు ఆయన
ఎక్కడ ఇన్ని సంవత్సరాల
హలో శివప్రసాద్,
చెప్పనివ్వండి సార్.
పోరాటంలో మీకేం తెలుసు
నా బాధ అది. ఆ అది
శివప్ర శివప్రసాద్
డబ్బులు తీసుకున్నారని?
నేనే గురుగారు మీరు విక్టోరియాలో ఎంత తీసుకున్నారో చెప్పమంటారా?
శివప్రసాద్ శివప్రసాద్
ఏంది చెప్పనా?
ఇబ్బంది లేదు, చెప్పొచ్చు చెప్పొచ్చు చెప్పొచ్చు, ఇబ్బంది లేదు.
ఆ అది ఈ అవన్నీ బయటకు వచ్చినాయి అనుకో అనవసరంగా
అయ్యా
ఇప్పుడు
బాగోదు. ఈ మీటింగ్ లో ఉన్నారు అందరూ ఉన్నారు.
అయ్యా శివప్రసాద్ గారు, మీరు ఆయనతో పర్సనల్ గా
అది
నీ బోటి నీ బోటి వాళ్ళకి అవగాహనే ఈ
వెళ్ళి మాట్లాడండి ఆఫీస్కి వెళ్ళి.
మీరు
ఇప్పుడు ఆయన చెప్పనివ్వండి ఫస్ట్,
వ్యవస్థ.
శివప్రసాద్ శివప్రసాద్
ఆయన మాట్లాడనివ్వండి.
ఇది నువ్వు చెప్పాలా?
అదే ఆయన చెప్పనేమంటే ఆయన ప్రాబ్లమ్స్ తెలుసుకోండి అంతేలే. కానీ నేను అది ఇది అంటే ఇవో ఇప్పుడు ఎంతో మంది ఉన్నారట.
అయ్యా అందులో అన్ని ఉంటాయి, అందులో అన్ని ఉంటాయి.
ఆ
ఏది కావాలంటే అది
శివ
మరి ఆయన
తీసుకుంటాం, మంచి
శివప్రసాద్
ఇదంతా ఆయన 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 ఏదో హెడ్ అనుకొని
తీసుకుంటాము, చెడు కూడా తీసుకుంటారా?
శివప్ర
మీరేదో ఆయన ప్రోత్సాహించి చేస్తున్నారేమో ఒక్క ఆయన. అది అసలు ఇలాంటి మీటింగ్స్ పెట్టమాకండి. ఏదో తెలుసుకుందామంటే ఆ ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకోండి అంతేలే. కానీ ఆయన ఏదో పెద్ద చేద్దామని చెప్పి అన్ని మీటింగులు పెట్టి ఆయన ఏదో పెద్ద చేస్తే అసలు వినడానికి
మీరే నాయనా
నువ్వు చేయమాకయ్యా, నువ్వు చేయమాకు, నువ్వు
మేము కూడా సిద్ధంగా లేములేండి. ఉంటాం ఉంటాం వింటాం,
బాబు ప్రసాద్,
చేయమాకు,
అది పెట్టేయండి ఇంకా చాలే కానీ ఉంటాం ఉంటాం.
శివప్రసాద్ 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 హలో శివప్రసాద్, నువ్వు రావాల, నువ్వు వద్దనుకుంటే మానేయ్.
కాదు నువ్వు చేయమాకు, మేము తెలుసుకుంటాము. నిన్నెవడు రమ్మన్నాడు? వెళ్ళాడులేండి
Don't join this. మీరు అన్నెసరిగా అన్నెసరిగా మాట్లాడేసి లేనిపోయి మాట్లాడేసి రచ్చ చేయొద్దండి.
మీరు మీరు కానివ్వండి సార్, అన్నపరెడ్డి సార్ మీరు మాట్లాడండి. అట్టాటోళ్ళతో మీరు పట్టించుకోకండి, మీరు మాట్లాడండి సార్.
సార్. అన్నంరెడ్డి సార్ మీరు కంటిన్యూ చేయండి సార్.
మీరు మాట్లాడే విధానం బాగాలేదు, మీరు విధానం బాగాలేదు. నువ్వు పుట్టినప్పుడు నువ్వు పుట్టినప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్నావు ఓడెవడు ఎల్లయ్య పుల్లయ్య చెప్పినట్టు అన్ని.
సార్ సుబ్రహ్మణ్యం సార్ అతను లేడులేండి, మీరు ఆపేయండి సార్. అన్నంరెడ్డి సార్ మీరు కంటిన్యూ చేయండి సార్.
అదే సార్, నేను ఒక నిమిషం ఒక్క నిమిషం సార్,
నమస్తే అండి. నమస్తే అన్న, మాట్లాడు
సార్, ఇన్ని
ఒక్క నిమిషం సార్, ఒక్క
మాట్లాడన్నా.
ఏళ్ళ సంది పెండింగ్ ఉన్న సర్టిఫికేట్స్ పరిస్థితి ఏం సార్?
నిమిషం సార్.
అప్పటికే ఒక ఫార్మసీ కౌన్సిల్ అధ్యక్షుడిగా ఉన్న ఒక వ్యక్తి ఒక డ్రగ్ కంట్రోల్ ప్యానల్లో, అదే డ్రగ్ కంట్రోల్ ప్యానెల్ని ఎదుర్కొన్నారు. డ్రగ్ కంట్రోల్ను మందుల షాపుల వాళ్ళు ఎప్పుడూ ఒక ప్యానల్గా ఉంటా వచ్చారు. మొదటి నుంచి ఇది జరుగుతూ ఉంది. ఆ ప్యానల్లో జరిగినప్పుడు డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్లో ప్యానల్లో పోటీ చేసినటువంటి ఆరుగురు వ్యక్తుల్లో ఐదుగురు గెలిచినారు. ఆరో వ్యక్తి యువతలో అప్పటికే ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తి గెలిచినాడు. ఏది కెమిస్ట్రీలోంచి, అది గవర్నమెంట్ ఫార్మసిస్టులు వీళ్ళలోంచి. అప్పుడు ఏం జరిగిందంటే అప్పటికే పదిహేను పదహారు సంవత్సరాలు ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తి కోర్టుకు వెళ్ళినాడు. ఏమని వెళ్ళినాడంటే, డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఒక ప్యానల్లో పోటీ చేసి ఎలక్షన్లో గెలిచినారు. గెలిచే ముందు వాళ్ళు వాళ్ళు ఎలక్షన్లో పోటీ చేసే ముందు గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా వాళ్ళు గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకోకుండా ఈ ఎలక్షన్లో పోటీ చేసినారు.
ఆ రోజు గెలిచినటువంటి డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఈయనతోటి లాలూచీ పడిపోయి వ్యవహారం క్లోజ్ చేసుకొని ఆయన్నే మళ్ళా పదేళ్ల పాటు అంటే రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పది వరకు ప్రెసిడెంట్గా ఉండటానికి అంగీకరించి తప్పుకొని వెళ్ళిపోయినారు. ఇది వాస్తవం, ఇది వాస్తవం, ఇది కరెక్ట్, ఇది వాస్తవం, మీరు తెలుసుకోవాల్సిన వాస్తవం ఇది.
కరెక్ట్ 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 నిజం.
గెలిచినటువంటి డ్రగ్ ఇన్స్పెక్టర్లు తమ హక్కును కోల్పోయి కోర్టులో పోరాడకుండా మేము చెప్పినట్టు నువ్వు చెయ్యి, మాకు అడ్డం రాబాకు అని చెప్పి ప్రెసిడెంట్ని ఆ రోజు చనిపోయిన వాసిరెడ్డి రామారావు గారిని ఈ ఒక ప్రెసిడెంట్గా మళ్ళా పదేళ్ల పాటు రాజ్యం చేయటానికి వాళ్ళు అనుమతించారు. అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే drug control department, drug trade mafia శాసించిన వాళ్ళు, వాళ్ళు కనసనంలో ప పనిచేసే వాళ్ళు మాత్రమే ఫార్మసీ కౌన్సిల్లో ఉన్నంత వరకు వాళ్ళు సంతోషం. వాళ్ళని వ్యతిరేకించిన వాడికి నాకు జరిగిందే జరుగుద్ది, నేను ఇంకా కాస్తో కూస్తో ఓపిక్గా ఈ రోజు వరకు పోరాడుతున్నాను అనేది వాస్తవం. నా గురించి చెప్పుకోవడం కాదు ఇది, ఇది వాస్తవాలు చెప్తున్నా. అదే కేసు, సరే నిన్ను ఎలక్షన్లో గెలిచావు, పలానాయన కోర్టులో కేసు వేశాడు, మీరు గవర్నమెంట్లో పర్మిషన్ తీసుకోలేదని, మీరు మళ్ళా కోర్టు కిందకి వెళ్ళలేదు ఆ స్టే ఎత్తేయటానికి, పదేళ్ల పాటు కోర్టులో స్టేకి వెళ్ళలేదు. వాళ్ళల్లో ఉద్దండులు ఉన్నారు, అరవింద్ కుమార్ రెడ్డి గారు, ముచ్చా మన అమృతరావు గారు, అంటే డైరెక్టర్లుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎదురుగా కోర్టు కిందకి వెళ్ళలేదంటే ఎలక్షన్లో గెలిచి కూడా మనకు కావాల్సింది ఫార్మసీ కౌన్సిల్ యాక్టివ్గా ఉండకుండా ఉండటం, ఎవడో ఒకడు మన తరపు మనిషి అక్కడ ఉన్నాడు అనే రెండు వేల పదిలో రెండు వేల పదిలో ఏం జరిగింది, రెండు వేల పదిలో అది టర్మ్ అయిపోయిందని ఆటోమేటిక్గా కేసు విచారణకు వచ్చినప్పుడు ఐదేళ్ల కాలం అయిపోయిందని కేసు ఇన్ఫ్రక్షస్ అయింది. ఎవరు స్టే కొట్టేయలా, స్టే కొట్టేయలేదండి, ఆటోమేటిక్గా కేసు ఇన్ఫ్రక్షస్ అయింది. కేసు ఇన్ఫ్రక్షస్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక చిన్న విషయం చెప్తా, మీకు చాలా మందికి తెలీదు, కొంతమందికి తెలుసు. నా మీద ఒక ఆరోపణ ఉంది, ఏంటంటే గుడ్ స్టాండింగ్ సర్టిఫికెట్ నేను ఫోర్జరీ చేశాను అని. నేను చెప్పడానికి ధైర్యం కావాలా? నేను రెండు వేల రెండు వందల తొంభై ఎనిమిదిలో తొంభై తొమ్మిదిలో అమెరికా వెళ్ళిపోయా. రెండు వేల సంవత్సరంలో నేను అన్ని కాగితాలు తీసుకెళ్ళాను, కానీ గుడ్ స్టాండింగ్ సర్టిఫికెట్ అనేది ఒకటి తీసుకెళ్ళా, అది నాకు తెలియక తీసుకెళ్ళా. ఎన్ఏబిపిలో నేను పరీక్ష రాసేటప్పుడు నేను అక్కడ లైసెన్సింగ్ ఎగ్జామ్కి నాకు గుడ్ స్టాండింగ్ సర్టిఫికేట్ కావాల్సి వచ్చింది. గుడ్ స్టాండింగ్ సర్టిఫికేట్ కావాల్సి వచ్చినప్పుడు రెండు వేల సంవత్సరంలో ఇప్పుడు మనోహర్ కిలారి అని నా క్లాస్మేట్, ఇవాళ ఒక ప్రామినెంట్ పొలిటికల్ లీడరు, అతను ఫార్మసీ కౌన్సిల్కి వెళ్ళి ఇదే రామరాజు గారి ఫాదరు యతిరాజం గారికి ఐదు వందల రూపాయలు గుడ్ స్టాండింగ్కి డబ్బులు కట్టి, ఆ డబ్బులు కట్టినటువంటి సర్టిఫికేట్ తీసుకుంటా క్రమంలో నెల రోజులు తిప్పాడు. నెల రోజులు తిప్పితే నెల రోజులు అరే మా వాడు అక్కడున్నాడు, నేను పదిహేను వందల రూపాయలు ఉద్యోగస్తుడిని, వాడు అక్కడ ఇబ్బంది పడుతున్నాడు, నేను ఇక్కడ ఇబ్బంది పడుతున్నాను అనే పరిస్థితిలో అరే నేను తలుచుకుంటే మీ ఫ్రెండ్ని మడ్డగుడుపుతాననే పదం వాడాడు పెద్ద ఆయన. సరే నువ్వు పెట్టు, వీళ్ళిద్దరూ తగాదపడ్డారు. వీళ్ళిద్దరూ తగాదపడి నేను అమెరికాలో ఉన్నా, నేను అమెరికాలో ఉన్నప్పుడు నాకు తెలీదు, వాడు ఏం చేసినాడంటే కావాలని చేసినాడో లేకపోతే యాదృచ్ఛికంగా కాపీ అండ్ పేస్ట్లోనో నా గుడ్ స్టాండింగ్ సర్టిఫికెట్ మీద నేను చదివింది S C S college of pharmacy Harapanahalli, దాని బదులుగా state board of technical education అని వచ్చింది. మా నాన్న పేరు అన్నపురెడ్డి వెంకటేశ్వర రెడ్డి అయితే ఎస్ స్వామి అని వచ్చింది. ఈ రెండు మనకు తెలీదు. ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్ నుంచి ఎన్ఏబిపికి సీల్డ్ కవర్లో వెళ్ళేటువంటి ఒక లెటరు. అది వెళ్ళిన తర్వాత రెండు వేల నాలుగులో నాకు లైసెన్స్ వచ్చి, నేను రెండు వేలలో లైసెన్స్ వచ్చి నేను ఉద్యోగం చేసుకున్న క్రమంలో రెండు వేల నాలుగులో ఎన్ఏబిపి నుంచి నాకు ఒక లెటర్ వచ్చింది. నీ pharmacy council good standing certificate మీద, నీ ఒరిజినల్ ఫార్మసీ సర్టిఫికెట్ల మీద మీ నాన్న పేరు, నువ్వు చదివిన కాలేజీ తేడా ఉంది, దీన్ని మేము ప్రస్తుతం వెరిఫై చేస్తున్నాం అన్నారు. వెరిఫై చేసే క్రమంలో ప్రతి పేపర్ ఇస్తా మీకు. పదహారు సార్లు ఎన్ఏబిపి, అమెరికన్ ఎన్ఏబిపి పదహారు సార్లు ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్కి లెటర్లు రాసింది మూడేళ్ల కాలంలో రెండు వేల ఎనిమిది వరకు. రాస్తే ఈ రెండు వేల ఎనిమిది వరకు వీళ్ళు ఆన్సర్ ఇవ్వకపోగా, ఈ ఆన్సర్ ఇవ్వకపోగా వీళ్ళు చేసిన తప్పుని వీడు ఫోర్జరీ చేసినాడని రాశారు రెండు వేల ఎనిమిదిలో ఏడులో. రెండు వేల ఎనిమిదిలో నా ఉద్యోగం పోయింది అమెరికాలో. ఆ ఉద్యోగం పోయిన తర్వాత నేను అమెరికా కోర్టులో అన్నపరెడ్డి వర్సెస్ రైట్ ఎయిడ్ చూసుకోండి గూగుల్లోకి వెళ్ళి, నా ఉద్యోగం తీసేసినందుకు రైట్ ఎయిడ్ ఫార్మసీ మీద నేను కేసేస్తే నాకు లక్ష ఇరవై ఐదు వేల డాలర్ల కాంపన్సేషన్ వచ్చింది అమెరికాలో. మొదటి నుంచి పోరాటం చేసేవాడినే కానీ తప్పు తిరిగేవాడిని కాదనే విషయం మీకు చెప్తున్నా. ఆ రోజు రెండు వేల ఆరులో నేను వచ్చి, రెండు వేల ఆరు ఎనిమిది మధ్యలో నేను ఇండియా వచ్చి ఇదే రామరాజు తండ్రి వెతిరాజంకి, అరే నేను ఒకరోజు ఫార్మసీ కౌన్సిల్ చైర్మన్ అయ్యి నీ చేత ఛాయ్ తెప్పిస్తానని ఛాలెంజ్ చేసి వెళ్ళిన వాడిని రెండు వేల ఆరులో కోర్టు కేసేసి రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్ తీసుకొచ్చి మూడేళ్ల పాటు కష్టపడి ఎలక్షన్ని ఎలక్షన్ ఆఫీసర్ని అపాయింట్ చేపించింది నేను. ఇవాళ మీరందరూ అనుకుంటున్నట్టుగా పంతొమ్మిది మూడు వందల ఇరవై నాలుగు డబ్ల్యూపీ ప్రకారం ఇవాళ ఎలక్షన్ జరుగుతుంది అంటున్నారే, ఆ ఎలక్షన్ తీసుకొచ్చింది నేను. నేను అంటే ఇండియన్ ఫార్మసీ గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ ఇవాళ అన్నపరెడ్డి ఎలక్షన్ ఆపుతున్నాడు అని మాట్లాడే ప్రతి ఒక్కళ్ళకి సమాధానం డబ్ పంతొమ్మిది మూడు వందల ఇరవై నాలుగు డబ్ల్యూపీ ప్రకారం ఎలక్షన్ జరుగుతుందని చెప్తున్నారు కదా, అందరూ అన్ని చోట్ల రాశారు కదా. ఆన్లో పిటిషనర్ ఎవరు? Indian pharmacy graduates association represented by doctor Sai Priya Kollipara. మా అసోసియేషను మా అసోసియేషన్ మేము తీసుకొచ్చిన ఎలక్షన్ ఇది, మేము ఆపుతున్నామని మా మీద పడతారేంటి? నాకు కావాల్సింది ఫెయిర్ ఎలక్షన్. ఫెయిర్ ఎలక్షన్ తప్పితే ఇట్లాంటి అవకతవకల ఎలక్షన్ కాదు అనేది మీకు మీకు నెక్స్ట్ జనరేషన్ ఫార్మసిస్టులుగా లీడర్లుగా చెప్పాలనుకుంటున్నాం. ఏమి ఏమి అవినీతి ఏమి సంపాదిద్దామని ఫార్మసీ కౌన్సిల్కి వెళ్ళాలనుకుంటున్నాం, ఏమి చేశామని అంటున్నాం. నోరు తెరిచి మాట్లాడే వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి అక్కడ జరిగేటువంటి మాఫియా ఎక్కడ లింక్ అయింది అనేటువంటి విషయాన్ని ఒకటికి పదిసార్లు అన్న ఆవేశం తగ్గించుకోమని చెప్పిన వాళ్ళు నాకు వంద మంది ఉన్నారు. నేను నా పొరపాటు ఏంటంటే అమెరికా నుంచి
అందులో అందులో నేను ఒకరిని అందులో నేను ఒకరిని
అన్నొకడు. ఇంకోటి ఏంటంటే అమెరికా నుంచి నేను వచ్చిన కొత్తలో అసలు నేను ఎందుకు వచ్చాననే నేపథ్యం, నా గుడ్ స్టాండింగ్ సర్టిఫికెట్ మీద వాడు తప్పుడు కూతలు చేసి నన్ను ఫోర్జరీ అన్నాడన్న విషయం, దాన్ని నేను అమెరికా కోర్టులో కేసేసి గెలిచిన విషయం, మళ్ళా నా సర్టిఫికెట్ రెండు వేల ఎనిమిదిలో వాళ్ళు వచ్చి రెన్యూల్ చేసుకోమని అపాలజీ లెటరు, మీకు లెటర్ కూడా పంపిస్తా, ఇది it is a human error, it is a human error, it's a mistake by me అని అప్పటి రిజిస్ట్రార్ గారు రాసిన లెటర్లతో సహా ఎఫిడవిట్లతో సహా నా దగ్గర ఉన్నాయి. కానీ నేను ఎలక్షన్లో పోటీ చేయటం మొదలుపెట్టిన తర్వాత ఇప్పటి ఒక ప్రత్యర్థి, ఇప్పటి ఇప్పుడు ఇప్పుడు ప్యానల్లో కెమిస్ట్రీల ప్యానల్లో ఉన్న దారపు ఎన్ఆర్పి రెడ్డి అనే వ్యక్తి నేను ఫోర్జరీ చేశారనే విషయాన్ని అప్పట్లో విషయాన్ని బయటకు తీసి, నేను అప్పటికే నేను ఫార్మ నేను ఫోర్జరీ చేసి నేను తప్పుడు ముండా కొడుకునైతే నాకు నామినేషన్ ఎలా ఇచ్చారు, నేను ఎలా గెలిచాను, ఎలక్షన్లో గెలవాల్సిన పద్ధతిలోనే గెలిచాను, ఓపెన్గా చెప్తున్నా. నా ప్యానలు ఎనభై ఏడు మందిలో ఆరుగురుతోటి ఆరుగురికి ఆరుగురు ప్యానలు ఈ రోజుకి భారతదేశ చరిత్రలో అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్న మగాడిని నేను ఒక్కనే. మీరు తప్పు అనుకోండి, రైట్ అనుకోండి, ఇది ఇది దీని వెనక నా ఒక్కడి గొప్పతనం లేదు. ఒక ఇరవై ఏళ్ళ నాడు నేను అమెరికా వెళ్ళిపోయి నా నాకు పాత పరిచయాలు ఉన్న ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి నలభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగి వీడు మనోడే అనిపించుకొని డెబ్బై ఎనభై మీటింగులు పెట్టి, ఇవాళ రాత్రి తిరుపతిలో ఉంటే పొద్దున కాకినాడ, కాకినాడలో ఉంటే హైదరాబాదు, హైదరాబాద్ ఉంటే వరంగల్, ఇట్లా మేము నలభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగి ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి, అన్నా నేను నీ జూనియర్ అన్నా, నువ్వు నా సీనియర్ అన్నా, నేను ఇది అలా పరిచయాలు చేసుకుంటే ఈ సోషల్ మీడియా యుగం కాని టైంలో మేము పబ్లిక్ ఫిజికల్ అప్రోచ్ అయ్యి మేము పదమూడు వేల ఓట్ల మెజారిటీతో గెలిస్తే, ఇవాళ నేను చేసిన ఒకే ఒక తప్పు ఏంటంటే నన్ను నేను టిఎన్ శేషన్ మాదిరిగా ఊహించుకొని సంస్కరణలు తీసుకొచ్చి ఆ రోజు ఉన్న ఎనభై వేల మంది ఫార్మసిస్టులకి నాకున్న అధికారాన్ని ఉపయోగించి నేను ఎలక్షన్ వీళ్ళందరినీ ఫార్మసిస్టుల్ని ఆ మెడికల్ షాపులో కూర్చోబెట్టగలిగితే నేను ఒక భవిష్యత్తులో నేను పెద్ద రాజకీయ నాయకుడినో రాజ్యసభ మెంబర్నో నేనేదో ఉన్నత స్థానంలోకి వెళ్తాను అనుకున్నానే తప్ప నేను ఒక పెద్ద మాఫియా వ్యవస్థకి ఎదురెళ్తున్నాననే విషయాన్ని నేను గమనించలేకపోయాను. ఈ పొరపాటు మంచి చేయాలనుకున్నామా చెడు చేయాలనుకున్నామా? ఇవాళ నా మీద డబ్బులు అభియోగం పెట్టినారు, ఇంకోటి పెట్టినారు, ఇవాళ ఒక్కడి కూడా ప్రూవ్ కాల, ఒక్కడి కూడా లేదు. సరే, ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్. నా ఇవాళ మీకు అందరికీ ఈ మీడియా ముఖంగా రికార్డు చేసుకున్నా కూడా చెప్తున్నా, ఫార్మసీ కౌన్సిల్లో తప్పులు ఎత్తి చూపించే వాళ్ళకి కావలసినంత రికార్డు, ఫార్మసీ కౌన్సిల్ ఒరిజినల్ రికార్డులు సుమారు నూట యాభై ఫైల్స్ నా దగ్గరే ఉన్నాయి. ఓపెన్ చెబుతున్నా నేను, నూట యాభై ఫైల్స్ నా దగ్గర ఉన్నాయి. అది ఎవరినో తప్పుదోవ పట్టించడానికి కాదు, నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవటానికి. ఒక ఇంట్లో రెండు వందల యాభై సర్టిఫికెట్లు ఉంటే నేను ఫామ్కే నోటీసులు ఇస్తే అన్ని తిరిగి వస్తే వాళ్ళు ఇవాళ నేను రద్దు చేస్తే ఇవాళ వాళ్ళు ఓటర్ లిస్టులో ఎలా ఉన్నారు, ఇవాళ వాళ్ళు ఓటర్ లిస్టులో ఎలా ఉన్నారు, మీకు ఒరిజినల్ సర్టిఫికెట్లు చూపిస్తా.
రెండు వేల పదకొండు నాటికి అన్నపీత సుబ్రహ్మణ్యం కూడా తెలుసు, గవర్నమెంట్ గవర్నమెంట్ ఫార్మసిస్టులు సైతం ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు రెన్యూల్ లేకుండా వాటిల్లో చాలామంది మెడికల్ షాపులకు అద్దెకిచ్చున్నారు.
అవును, కరెక్ట్, నిజం.
ఇది నిజం. కానీ మేమేం ప్రయత్నం చేసినామంటే రెండు రెండు అవకాశాలే ఉన్నాయి ఫార్మసీ కౌన్సిల్లో మీరు తీసుకోగలిగిన చర్యలు రెండే. రూపాయలు వేసి పాతికేళ్ల నుంచి తప్పులు చేసిన వాడిని వదిలేద్దామా, ఆరు నెలలు జైలుకు పంపిస్తే మనం వాళ్ళ జీవితాలను నాశనం చేద్దామా? ఇది కార్యవర్గంలోనూ జనంలోనూ చర్చ జరిగింది. చర్చ జరిగిన తర్వాత బిల్డింగ్ రెగ్యులేషన్ స్కీమ్ టైపులో సంవత్సరం.